రేవేంద్రపాడు mangalagiri నియోజకవర్గంలో గ్రామంగా ఉంది. ఈ రేవేంద్రపాడులో ఈ వంతెన చూడండి, కాలినడక వంతెన. బకింగ్హామ్ కెనాల్ మీద ఈ వంతెన కనిపిస్తుంది. కేవలం మనుషులు నడిచి వెళ్ళేందుకు మాత్రమే ఉపయోగపడుతుంది. అంటే చిన్న వెహికల్ వెళ్ళవచ్చు, ప్రతిమ ట్రాక్టర్లు కానీ ఇలాంటివి వెళ్ళడానికి అవకాశం లేదు. చిన్న వంతెన, కేవలం ఒక మనిషి కానీ ఒక బైక్ కానీ వెళ్ళడానికి అవకాశం ఉంది. బకింగ్హామ్ కెనాల్ మీద ఈ వంతెన ఎప్పుడో నిర్మించారు. అయితే పెరుగుతున్న జనాభా దృష్ట్యా ఈ ప్రాంతంలో మరింత పెద్ద వంతెన కావాలని స్థానిక ప్రజలు, రైతులు కోరుతున్నారు. ఒకప్పుడు నిర్మించింది ఇది. చూడండి, రేవేంద్రపాడు గ్రామం పశు వైద్యశాల ఇది. ఏదైనా సరే భవిష్యత్తులో జనాభాకి, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇక్కడ అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ప్రత్యేకంగా వంతెన నిర్మించాలని కూడా చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే దుగ్గిరాలకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది రేవేంద్రపాడు. mangalagiri అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. mangalagiriకి ఎమ్మెల్యేగా, మంత్రిగా నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చూడండి, ఇది వంతెన, చిన్న వంతెన, కేవలం నడిచి వెళ్ళటానికి మాత్రమే ఉపయోగపడుతుంది అన్నమాట. ట్రాక్టర్లు కానీ కార్లు కానీ వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ రోడ్డుని ఇటు నుంచి ఊళ్ళోకి అటు వస్తారనమాట. సచివాలయం నుంచి అట్లా వచ్చేస్తారు. అటు కూడా ఒక వంతెన, శిథిలమైన వంతెన కనిపిస్తుంది చివర. ఆ శిథిలమైన వంతెన కానీ ఈ చిన్న వంతెన కానీ పెద్దగా చేయాలని, రెండు వంతెనలు మార్చాలని కూడా ఇక్కడ రైతులు, ప్రజలు చాలామంది చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా రైతులు కోరుతున్నప్పటికీ ప్రతి ఎన్నికల్లో ఎవరు పట్టించుకోవట్లేదని కూడా చెప్తున్నారు. దుగ్గిరాలకి పడమరగా మూడు కిలోమీటర్ల దూరంలో ఈ రేవేంద్రపాడు కనిపిస్తుంది. రేవేంద్రపాడు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంది. ఇక్కడ విద్యార్థులు కూడా మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ట్రిపుల్ ఐటీలో ప్రతి సంవత్సరం ఇద్దరు ముగ్గురు విద్యార్థులు ఇక్కడ మెరిట్ స్టూడెంట్ సీట్లు సంపాదించడం ఒక విశేషంగా చెప్పుకుంటారు. అదేవిధంగా ప్రైవేట్ జూనియర్ కళాశాల కూడా ఉంది. రెండు వేల పదమూడు ఎన్నికల్లో కేశవనేని అరుణకుమారి గారు దుగ్గిరాల సర్పంచ్గా ఎన్నికయ్యారు, ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఆమె తర్వాత దుగ్గిరాల మండల సర్పంచుల సంఘానికి మండల సర్పంచుల సంఘానికి అధ్యక్షురాలుగా పనిచేశారు. ఈ రోడ్లు చూడండి. గ్రామంలో గ్రామం లోపల రోడ్లు వసతి సౌకర్యాలు బాగానే ఉన్నాయి. కానీ శివారు ప్రాంతమే అధ్వానంగా తయారైందని చాలామంది చెప్తున్నారు. ఈ దుగ్గిరాల్లో గంగానమ్మ అమ్మవారి ఆలయం ఉంది. దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయం కట్టించారని చెప్తారు. ఎంతో చరిత్ర గల ఆలయం. గ్రామ పెద్దల సహకారంతో రెండు వేల పదిహేనులో పోతురాజు, నాగదేవర అమ్మవారు, బొడ్డురాయి విగ్రహాలను ప్రతిష్ఠ చేశారు. ప్రత్యేక వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు చేశారు. ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. రెండు వేల పదిహేను సంవత్సరంలో. అదేవిధంగా శివాలయం ఉంది, సాయినాథ మందిరం ఉంది. ఇక్కడ రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఎక్కువగా వరి, కాయగూరలు, అదేవిధంగా అరటి పంటలు ఎక్కువ పండిస్తూ ఉంటారు రైతులు. పెద్ద మసీదు ఉంది, చర్చి ఉంది. ఏదైనా సరే ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈ రేవేంద్రపాడు సీతానగరం వెళ్ళాలంటే పదకొండు కిలోమీటర్లు, కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా నూతక్కి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు, రామచంద్రపురం వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్లు, పెద్దపాలెం వెళ్ళాలంటే పది కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఈ ఐదు గ్రామాలకి రేవేంద్రపాడు వంతెనే కేంద్ర బిందువుగా కనిపిస్తుంది అన్నమాట. అందువలన వంతెన్ని రిపేర్ చేయాలని చాలామంది రైతులు ఇక్కడ కోరుతున్నారు. చూడండి, దుగ్గిరాల శివారు ప్రాంతంలో అంటే రేవేంద్రపాడులో గ్రామం ఇది. రేవేంద్రపాడు గ్రామంలో చిన్న చిన్న వీధులు చూస్తున్నారు మీరు. రేవేంద్రపాడు గ్రామం దుగ్గిరాలకి ప్రక్కనే ఉన్నప్పటికీ కూడా, mangalagiri అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా గత నాయకులు ఎవరు పట్టించుకోలేదని చాలామంది విమర్శగా చెప్తున్నారు. ప్రతి ఎన్నికల్లో వంతెన రిపేర్ చేస్తాం, మరమ్మతు చేస్తామని ఎన్నికల హామీగా ఇస్తున్నారు తప్ప ఆ వంతెన ఎవరు పట్టించుకోవట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నామని చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే శిథిలమైన వంతెనని వెంటనే మరమ్మతు చేయాలని, లేకపోతే కొత్త వంతెన పెద్దది ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నారు ఈ రేవేంద్రపాడు ప్రజలు, రైతులు. ఒకప్పుడు దుగ్గిరాల ఎమ్మెల్యే గుండా గుదిబండ వెంకటరెడ్డి కొన్ని రోడ్లు వేయించారని చెప్పారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన బాగా పాల్గొన్నారు, చాలా అభివృద్ధి చేశారని చెప్పారు. తర్వాత కాలంలో ఈ రేవేంద్రపాడుని ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. ప్రస్తుతం mangalagiri కార్పొరేషన్ పరిధిలో ఉంది రేవేంద్రపాడు. అందువలన రాష్ట్ర మంత్రి నారా లోకేష్ వెంటనే స్పందించి గ్రామ సమస్యల్ని పరిష్కారం చేయాలని కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే నియోజకవర్గ పరిధిలో ఉంది కాబట్టి, mangalagiriకి మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి నారా లోకేష్ వెంటనే స్పందించి ఈ రేవేంద్రపాడు వంతెన్ని, శిథిలమవుతున్న వంతెన్ని వెంటనే పరిష్కారం చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. గ్రామంలోన చాలా రైతులు ఎక్కువగా కనిపిస్తున్నారు. శివారు ప్రాంతంలోనే సమస్య మొదలైంది మన. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఎక్కువగా వ్యవసాయం, తర్వాత కాయగూరలు పండిస్తూ ఉంటారు. అరటి కూడా ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఏదైనా సరే ఇక్కడ చైతన్యవంతమైన ఓటర్లు ఎక్కువగా ఉన్నారు, రైతులు ఎక్కువ ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారు. అదేవిధంగా కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళే విద్యార్థులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే నూతక్కి వెళ్ళాలంటే ఈ రేవేంద్రపాడు వంతెన మీదుగా వెళ్తూ ఉంటారన్నమాట. అందువల్ల నూతక్కి రైతులు కూడా చాలామంది చెప్తున్నారు, నూతక్కి రామచంద్రాపురం పెద్దపాలెం వెళ్ళాలన్నా, అదేవిధంగా కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళాలన్నా ఈ వంతెన మీదుగా వెళ్ళాలి. కాబట్టి చాలామంది రేవేంద్రపాడు వంతెనని మరమ్మతులు చేయించాలని, లేకపోతే కొత్తది వెంటనే కట్టించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలంటే మరింతగా రోడ్లు సదుపాయం ఉండాలని, ముఖ్యంగా అందరికీ ఉపయోగకరమైన వంతెన్ని అభివృద్ధి చేయాలని చాలామంది రైతులు ఇక్కడ కోరుతున్నారు. ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారు, రైతులు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ఉన్నారు, చేతి పని చేసే కార్మికులు ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలంటే రాజకీయ నాయకులు వెంటనే స్పందించాలని చెప్తున్నారు. ఒక పెద్ద మసీదు ఉంది, చర్చి ఉంది, బొడ్డురాయి ఉంది, అదేవిధంగా శివాలయం ఉంది, సాయి మందిరం ఉంది, పోతురాజు, నాగదేవర, బొడ్డురాయి. ఈ విధంగా గంగానమ్మ అమ్మవారు ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో రేవేంద్రపాడు గంగానమ్మ అమ్మవారు మహిమగల అమ్మవారని అమ్మవారిని గ్రామదేవతగా కొలుస్తూ ఉంటారు ఈ ప్రాంత ప్రజలు. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు రేవేంద్రపాడు. ఈ దుగ్గిరాల కానీ, తెనాలి కానీ, mangalagiri కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. రేవేంద్రపాడు ఊరి లోపల చాలా నీట్గానే ఉంటుంది, కానీ శివారు ప్రాంతంలోనే వంతెన సమస్య ఉందని చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ చిన్న గ్రామం అయినప్పటికీ గ్రామాన్ని వెంటనే పట్టించుకొని ఆ సమస్యను పరిష్కారం చేయాలని చాలామంది రైతులు, ప్రజలు ఇక్కడ చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు. రాజకీయ నాయకులు చాలామంది వచ్చినప్పటికీ కూడా ప్రతిసారి ఎన్నికల్లో ఎన్నికల వాగ్దానంగా చెబుతున్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోవట్లేదని రేవేంద్రపాడు వంతెనని వెంటనే స్పందించి దాన్ని రిపేర్ చేయించడం కానీ, లేకపోతే కొత్తగా నిర్మాణం చేయడం కానీ చేయాలని చాలామంది అభ్యర్థన చేస్తున్నారు. ఎందుకంటే ప్రమాదభరితంగా మారింది రేవేంద్రపాడు వంతెన. ఈ విషయంలో చాలామంది ఇక్కడ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే పట్టించుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలని చాలామంది రైతులు కోరుతున్నారు. mangalagiri నియోజకవర్గంలో రేవేంద్రపాడు ఉంది, దుగ్గిరాల సమీప గ్రామం.